నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
Ayat number one seventy. وَإِذَا قِيلَ لَهُمُ اتَّبِعُوا مَا أَنزَلَ اللَّهُ قَالُوا بَلْ نَتَّبِعُ مَا أَلْفَيْنَا عَلَيْهِ مَا أَلْفَيْنَا عَلَيْهِ آبَاءَنَا أَوَلَوْ كَانَ آبَاؤُهُمْ لَا يَعْقِلُونَ شَيْئًا وَلَا يَهْتَدُونَ.
ఆయతు నంబరు నూట డెబ్బై. Allah అవతరింపజేసిన గ్రంథాన్ని అనుసరించండి అని వారికి చెప్పినప్పుడల్లా మా తాతలు తండ్రులు అవలంబిస్తూ ఉండగా చూచిన పద్ధతినే మేము పాటిస్తాము అని వారు సమాధానమిస్తారు. వారి పూర్వీకులు వట్టి అవివేకులు, మార్గవిహీనులైనప్పటికీ వీళ్ళు వారినే అనుసరిస్తారన్నమాట. అంతెందుకు, ఈ కాలపు బిద్దతీలనే ధర్మములో లేనిపోని కొత్త విషయాలను సృష్టించేవారినే చూడండి. మీరు చేసే ఈ పనులు దీన్ ధర్మంలో ఎలాంటి ఆధారమూ లేదు కదా అని అంటే, మా తాత ముత్తాతల కాలము నుంచి ఇది ఆనవాయితీగా వస్తుంది, ఇప్పుడు మేము చేయకూడదంటే ఎలా అని జవాబు ఇస్తారు. వాస్తవానికి వారి తాత ముత్తాతలు కూడా ధర్మావగాహన లేనివారే, వారు సైతం సన్మార్గానికి నోచుకోలేదు. కాబట్టి షరియత్ నిదర్శనాలు ముందుకు వచ్చేసిన తరువాత తాత ముత్తాతల ఆచారాలను పట్టుకు వేలాడడం తప్పు. అలాగే దైవోపదేశం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మార్గం స్పష్టమైపోయాక తమ ఇమాములు విద్వాంసులు క్రోడీకరించి ఇచ్చిన అంశాలనే ప్రమాణబద్ధంగా తీసుకోవడం సమంజసం కాదు. Allah ముస్లిం సోదరులను ఈ ఊబి నుంచి వెలికి తీయుగాక.
Ayat number one seventy-one. وَمَثَلُ الَّذِينَ كَفَرُوا كَمَثَلِ الَّذِي يَنْعِقُ بِمَا لَا يَسْمَعُ إِلَّا دُعَاءً وَنِدَاءً صم بكم عمي فهم لا يعقلون.
ఆయతు నెంబర్ నూట డెబ్బై ఒకటి. సత్య తిరస్కారుల ఉపమానం పశువుల కాపరి యొక్క కేకను, అరుపును మాత్రమే వినే పశువుల వంటిది. ఆలోచన అన్న మాటే ఉండదు. వారు చెవిటివారు, మూగవారు, గుడ్డివారు. వారు అర్థం చేసుకోరు. తమ పూర్వీకుల అంధానుసరణలో బుద్ధి వివేకాలను స్తంభింపచేసుకున్న సత్య తిరస్కారులను పశువుల మందతో పోల్చడం జరిగింది. పశువుల కాపరి కేక వేసి పిలిచినప్పుడు అతని పిలుపును మాత్రం అవి వింటాయి. కానీ అతను ఎందుకు కేకేశాడో ఆలోచించవు. ఈ అనుయాయుల పరిస్థితి ఇంతే. వారు సత్యవాణిని వినలేని బధిరులు, సత్యం పలకలేని మూగజీవులు, సత్యాన్ని చూడలేని అంధులు. సత్య సందేశము, దేవుని ఏకత్వపు సందేశము, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం గురించి ఏమాత్రము మెదడుకు మేత పెట్టని బద్ధకస్తులు. ఈ ఆయతులో దుఆ, నిదా అనే రెండు పదాలు ఉపయోగించబడ్డాయి. దగ్గరలో ఉన్న వాటిని పిలవడానికి దుఆ, దూరంలో ఉన్న వాటిని పిలవడానికి నిదా అనే పదాలు ఉపయోగిస్తారు. వాటినే మేము అరుపు, కేక అని తర్జుమా చేశాం.
آية نمبر one seventy-two. يا أيها الذين آمنوا كلوا من طيبات ما رزقناكم واشكروا لله واشكروا لله إن كنتم إياه تعبدون.
ఆయత నెంబరు నూట డెబ్బై రెండు. ఓ విశ్వసించిన వారలారా, మీరు కేవలం Allah ను ఆరాధించేవారే అయితే మేము మీకు ప్రసాదించిన పవిత్రమైన వస్తువులను తినండి, త్రాగండి, Allah కు కృతజ్ఞతలు తెలపండి. పవిత్రమైన వస్తువులన్నిటినీ భుజించాలని, Allah కు కృతజ్ఞులై మెలగాలని ఇందులో విశ్వాసులకు తాకీదు చేయబడింది. ఒకటి, Allah ధర్మసమ్మతం గావించిన వస్తువులే పవిత్రం, పరిశుద్ధమని, నిషిద్ధ వస్తువులన్నీ అపవిత్రం మరియు అశుద్ధమైనవని దీని ద్వారా అవగతమవుతుంది. నిషిద్ధ వస్తువులు శరీరానికి ఎంత శక్తిని, మనస్సుకు ఎంత తృప్తిని ఇచ్చినప్పటికీ పాశ్చాత్యులకు పంది మాంసం ఎంతో ఇష్టమైనట్లుగా అవి అపవిత్రమైనవే. రెండు, దాంతోపాటు బహు దైవారాధకులు తమ దేవీ దేవతల పేరు మీద అచ్చువేసి వదిలిపెట్టిన జంతువులను, వస్తువులను తమ కోసం హరాం చేసుకుంటారు. అల్ అనాం సూరాలో వివరాలు ఉన్నాయి. వారి ఈ చేష్ట అధర్మం. వారు తమ కోసం ఒక వస్తువు నిషేధించుకున్నంత మాత్రాన శాస్త్రబద్ధంగా అది నిషిద్ధ వస్తువు కాబోదు. కాబట్టి మీరు ఈ ముష్రికుల మాదిరిగా హలాల్ వస్తువులను హరాం చేసుకోకండి. హరాం చేయబడిన వస్తువులు ఏవేవో తరువాత వచనంలో వివరించబడ్డాయి. మూడు, మీరు నిజంగా ఒకే దైవాన్ని ఆరాధించేవారైతే వీలైనంత అధికంగా ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి.
آية نمبر one seventy-three.
إنما حرم عليكم الميتة والدم ولحم الخنزير ولحم الخنزير وما أهل به لغير الله فمن اضطر غير باغ ولا عاد فلا إثم عليه إن الله غفور رحيم.
ఆయత నెంబరు నూట డెబ్బై మూడు. Allah మీ కొరకు నిషేధించినవి ఇవే: చచ్చిన జంతువులు, ప్రవహించిన రక్తము, పంది మాంసము, ఇంకా Allah తప్ప ఇతరుల పేరుతో పిలువబడినది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కాకుండా హద్దులను అతిక్రమించకుండా గత్యంతరము లేని స్థితిలో తింటే పాపము కాదు. నిస్సందేహంగా Allah క్షమించేవాడు, జాలి చూపేవాడు. ఈ ఆయతుల్లో నాలుగు నిషిద్ధం అంటే హరాం వస్తువుల ప్రస్తావన వచ్చింది. అయితే అరబీ మూలంలో ఇన్నమా అనే పద ప్రయోగం జరగడం వల్ల ఈ నాలుగు వస్తువులు మాత్రమే నిషిద్ధం కాబోలు అన్న సంశయం కలుగుతుంది. కానీ వీటితో పాటు మరికొన్ని వస్తువులు కూడా హరాం నిషిద్ధంగా ఖరారు చేయబడ్డాయి. కాబట్టి ఈ ఇన్నమా అనే పదప్రయోగం ఒకానొక ప్రత్యేక నేపథ్యంలో జరిగిందని గ్రహించాలి. అంటే ముష్రికులు ధర్మసమ్మతమైన వాటిని సైతం తమ కొరకు అధర్మం చేసుకోవడానికి ఎత్తి చూపిస్తూ ఇలా అనబడింది. నిషిద్ధ వస్తువులు అవి కావు, నిజానికి నిషిద్ధ వస్తువులు ఇవి అని Allah చెప్పదలిచాడు. దీన్నే అస్రే ఇజాఫీ అని అంటారు. అంటే ఇవి గాక మరికొన్ని నిషిద్ధ వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. జంతువుల ధర్మసమ్మతికి నిషిద్ధానికి సంబంధించిన రెండు సూత్రాలు హదీసులో తెలియపరచబడ్డాయి. ఈ ఆయతకు సరైన వివరణగా అవి మన దృష్టిలో మెదులుతూ ఉండాలి. క్రూర మృగాల్లో గోళ్లతో కోరలతో వేటాడేవి, పక్షి జాతికి చెందిన వాటిలో కాళ్లతో తన్నుకుపోయేవి నిషిద్ధాలు. హదీసులో నిషిద్ధంగా నిరూపితమైన వేరితర జంతువులు కూడా హరామే. ఉదాహరణకు గాడిద, కుక్క లాంటివి కూడా నిషిద్ధమే. దీన్ని బట్టి రూఢి అయ్యే మరొక ముఖ్య విషయం ఏమిటంటే Quran మాదిరిగా హదీస్ కూడా దీన్ అంటే ధర్మం యొక్క మూలాధారమే. Quran తో పాటు హదీసును కూడా నమ్మి నడుచుకున్నప్పుడు మాత్రమే ధర్మం పరిపూర్ణం అవుతుంది. హదీసును ఉపేక్షించి కేవలం Quran ను అనుసరిస్తామని ఎవరైనా అంటే అది సరైనది కాదు. ఇక చచ్చిన జంతువు అంటే అర్థం జిబహ చేయకుండానే సహజ మరణం పొందిన లేక ప్రమాదం జరిగి చచ్చిపోయిన హలాల్ జంతువు అన్నమాట. దీనికి సంబంధించిన వివరాలు అల్మాయిదా సూరాలో వస్తాయి. లేదా షరియత్ సూచించిన పద్ధతికి విరుద్ధంగా జిబహా చేయబడిన జంతువు అంటే గొంతు పిసకడం ద్వారానో, కర్రతో బాదడం ద్వారానో, రాయి విసరడం ద్వారానో ప్రాణం తీయబడినది అని భావం. అయితే హదీసులో రెండు మృత జంతువులు హలాల్ ధర్మసమ్మతం అని స్పష్టంగా చెప్పబడింది. ఒకటి చేప, రెండు మిడత. ఈ మృత ఆదేశం నుంచి ఈ రెండు జంతువులకు మినహాయింపు ఉంది. రక్తం అంటే జంతువును జిబహా చేసే సమయంలో ప్రవహించే రక్తం అన్నమాట.
జిబహా తర్వాత కూడా మాంసానికి రక్తం ఒకవేళ అంటుకుని ఉన్నా పర్వాలేదు. హదీస్ ప్రకారం రక్తంతో కూడుకున్న కాలేయము, గుల్మము కూడా ధర్మసమ్మతమే. పంది మాంసం నిషిద్ధం. అది అత్యంత నీచమైన పరమ జుగుప్సాకరమైన జంతువు. Allah దీనిని హరాంగా ఖరారు చేశాడు. అలాగే దైవేతరని పేరుతో పిలువబడిన జంతువు లేక వస్తువు కూడా నిషిద్ధమే. అంటే Allah పేరు మీద గాక వేరొకరి పేరు మీద జిబహా చేయబడిన జంతువు. ఉదాహరణకు అరబ్బు ముష్రికులు Allah పేరు మీద కాకుండా లాత్, ఉజ్జా తదితర దేవతల పేరు జంతువులను కోసేవారు. జొరాస్ట్రియన్లు అగ్ని పేరున కోసేవారు. ధర్మజ్ఞానం లేని ముస్లింలు చనిపోయిన తమ పూర్వీకుల పట్ల గల అభిమానాన్ని, భక్తిని చాటుకోవడానికి, వారి ప్రసన్నతను చూరగొనడానికి, వారి ద్వారా తమ అక్కరలు తీర్చుకోవడానికి సమాధుల వద్ద, దర్గాల వద్ద, ఆస్థానాల వద్ద జిబహా చేసే జంతువులు కూడా ఈ కోవలోకే వస్తాయి. ఈ సందర్భంగా జంతువులను జిబహా చేస్తున్నప్పుడు Allah పేరు చెప్పినప్పటికీ అవి ధర్మసమ్మతం కాజాలవు. ఎందుకంటే ఈ తతంగం వెనుక వారి ఉద్దేశం దైవ ప్రసన్నతను పొందడం ఎంతమాత్రమూ కాదు. సమాధిలో ఉన్న వ్యక్తిని మెప్పించడానికి, దైవేతరుని సంతోషాన్ని బడయడానికి మాత్రమే వారు ఈ తతంగాన్ని జరిపించారు. కాబట్టి ఇది షిర్క్. అదేవిధంగా జంతువులు మాత్రమే కాకుండా దైవేతరుల పేరిట వారు సమర్పించే ఇతరత్రా వస్తువులు, నజరానాలు, నైవేద్యాలు అన్నీ అధర్మంగానే పరిగణించబడతాయి. ఉదాహరణకు దర్గాల, సమాధుల వద్దకు ఆహార వస్తువులు, వస్త్రాలు తీసుకువెళ్ళి కానుకగా సమర్పించుకోవడము, దర్గా చుట్టూ తిష్ట వేసిన వారికి తినిపించడము, మిఠాయిలు పంచిపెట్టడము, హుండీలో నగదు వేయడము, ఉరుసుల సందర్భంగా పాలు, పండ్లు, పలహారాలు పంపించడం, ఇవన్నీ హరాం కోవలోకే వస్తాయి. ఎందుకంటే ఇవన్నీ దైవేతరుని పేర చేసుకున్న మొక్కుబడులు. మొక్కుబడులు కూడా నమాజు, రోజాల మాదిరిగా ఆరాధనలే కాక ఆరాధన అన్నది ఒక్క Allah కే ప్రత్యేకం కావాలి. అది ఇతరుల పేర జరిగితే షిర్క్ అవుతుంది. బహుదైవారాధన. అందుకే హదీసులో అనబడింది, దైవేతరుని పేర జంతువును బలి ఇచ్చినవాడు శాపగ్రస్తుడు అని. సహీ అల్ జామే తఫ్సీరే అజీజ్లో నిషాపూరి వ్యాఖ్యానం ఆధారంగా ఇలా అనబడింది, ఏ ముస్లిం అయినా సరే దైవేతరుని సామీప్యం పొందే సంకల్పంతో జంతువును జిబహా చేస్తే అతడు ధర్మభ్రష్టుడు అయిపోతాడు. అతను చేసిన జిబహా ఒక ధర్మభ్రష్టుడు ఇచ్చిన జంతుబలి అవుతుంది అన్న విషయంలో పండితుల మధ్య ఏకాభిప్రాయం ఉంది. అల్ అనాం Surah నూట నలభై ఐదవ ఆయతు, అన్నహల్ Surah నూట పదిహేనవ ఆయతుకు ఇవ్వబడిన వివరణను కూడా చూడండి.